ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆది పర్వంలో 59వ అధ్యాయం. ఈరోజు మహాభారత కథ ప్రారంభం అన్నట్లు. శౌనకుడు ఇలా చెబుతున్నాడు, ఉగ్రశ్రవ, భృగువంశం దగ్గర నుండి భారతాఖ్యానం వరకు నీవు చెప్పావు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా వ్యాస మహర్షి చెప్పిన కథలన్నీ యథాతథంగా వివరంగా నాకు చెప్పు. అనంతమైన ఈ సర్పయాగంలో కర్మాంతరాలలో సదస్సుల మధ్య జరిగినవి ఉన్నట్లు నీ ముఖం నుండి వినాలుండి కోరుతున్నాను, వాటిని మాకు చెప్పు అని ఉగ్రశ్రవుడిని శౌనకుడు అడుగుతున్నాడు. అప్పుడు ఉగ్రశ్రవుడు, that means Sauti, ఇలా చెప్తున్నాడు. కర్మాంతరాల్లో వేదాశ్రితులైన కథలు చెప్పారు. అందులో వ్యాసుడు చెప్పిన చిత్రమైన కథ భారతం చాలా గొప్పది. శౌనకుడు ఇలా అడిగాడు, జనమేజయుడు అడిగితే వ్యాసుడు మహాభారత కథను కర్మాంతరాల్లో వినిపించేశాడు. పాండవుల కీర్తిని ప్రకటించే ఆ పుణ్యకథను శాస్త్రోక్తంగా వినాలని కోరుతున్నాను. సజ్జనోత్తమ, నిర్మలాత్ముడైన వ్యాస మహర్షి యొక్క మనస్సు అనే సముద్రం నుండి వెలువడినది ఈ కథ. సముద్రం వలనే ఈ కథ కూడా రత్నాలకు నిలయం. ఈ కథను చెప్పు. అప్పుడు సౌతి ఇలా అంటున్నాడు, అంటే ఉగ్రశ్రవుడు, అయ్యో తప్పకుండా చెబుతాను. గొప్పదైన ఈ మహాభారతం వ్యాస మహర్షికి చాలా ఇష్టం. ఆ మహాభారతం మొదటి నుండి చెబుతాను. శౌనక, మహాభారతం చెప్పడానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది, పూర్తిగా చెబుతాను విను అన్నారు. 60వ అధ్యాయం భారత కథానుబంధం. సౌతి ఇలా చెప్పాడు, జనమేజయుడు సర్పయాగం చేయటానికి దీక్షితుడైనట్లు విని ఋషి విద్వాంసుడైన కృష్ణద్వైపాయనుడు వచ్చాడు, అంటే వ్యాస భగవానుడు వచ్చారు. శక్తి కుమారుడైన పరాశరుని వల్ల సత్యవతి కన్యావస్థలో యమునా ద్వీపంలో పాండవుల పితామహుడైన కృష్ణద్వైపాయనుని కన్నది. పరాశరుడు సత్యవతి వీళ్ళకి పుట్టినవాడు వ్యాస మహర్షి. దుర్యోధనుడు కర్ణుడిని మిత్రులు వచ్చేసి కులపరంగా గేలి చేసినప్పుడు ఆగాగు అంటూ కులము ఏంటి, ఇది క్షాత్ర పరీక్ష క్షత్రియ పరీక్ష అంటూ డైలాగ్ ఉంటుంది ధారావాహిక సురకరణలో. అక్కడ చెప్తాడు మా పితామహులు అన్నట్టు, ఆ తర్వాత వ్యాస భగవానుడి యొక్క పుట్టుక ఏంటిది అన్నట్టు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ, పరాశరుడు అదే సత్యవతి వల్ల పుట్టినవాడు ఈ వ్యాసుడు, ఆయనదే కులము అంటాడు. ఎందుకు? పరాశరుడు క్షత్రియుడు కాడు, అదేవిధంగా సత్యవతి క్షత్రియురాలు కాదు. బట్ వాళ్ళకు పుట్టిన వ్యాసుడు వల్ల ధృతరాష్ట్రుడు, పాండురాజు వీళ్ళంతా పుడతారన్నట్టు.
సో ఇప్పుడు పరాశరుని వల్ల సత్యవతి కన్యావస్థలో యమునా ద్వీపంలో పాండవుల పితామహుడైన కృష్ణద్వైపాయనుని కన్నది. అతడు పుట్టిన వెంటనే తన ఇచ్ఛతో శరీరాన్ని పెంచాడు. పుట్టగానే పెద్దోడైపోయినాడు. మహాయశస్వి అయిన వ్యాసుడు సాంగాలైన వేదాలను, ఇతిహాసాలను అధ్యయనం చేశాడు. తపస్సుతో కానీ, వేదాధ్యయనంతో కానీ, వ్రతాలతో కానీ, ఉపవాసాలతో కానీ, ఇంద్రియ నిగ్రహంతో కానీ, యజ్ఞంతో కానీ పొందలేనట్టి జ్ఞానం అతడు పొందాడు. నువ్వు ఎన్నైనా సరే చేయొచ్చు కాక వాటితో కూడా పొందలేనివన్నీ కూడా వ్యాస భగవానుడు పొందాడు. ఎటువంటిది? జ్ఞానంతో. అటువంటి జ్ఞానం పొందాడు. వేదవేత్తలలో శ్రేష్ఠుడైన అతడు ఏకరాశిగా ఉన్న వేదాన్ని నాలుగుగా విభజించాడు. అప్పటి వరకు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం అన్నీ కలగలిపి ఒకటే. ఈయన దానిని దేనికి సెపరేట్గా విభజించాడు అనమాట. సో అపర బ్రహ్మలను కూడా తెలిసినవాడు, క్షమించాలి, వేదవేత్తలలో శ్రేష్ఠుడైన అతడు ఏకరాశిగా ఉన్న వేదన నాలుగుగా విభజించాడు. అతడు పర అపర బ్రహ్మలను కూడా తెలిసినవాడు, బ్రహ్మర్షి, కవి, సత్యవ్రతుడు, పవిత్రుడు. ఎవరు? వ్యాస భగవానుడు. అతడు ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురులకు జన్మనిచ్చి శంతనుని సంతతిని విస్తరింపజేసిన పవిత్రమైన కీర్తి, గొప్ప యశస్సు కలవాడు. వేద వేదాంగ పారంగతులైన శిష్యులతో ఆ మహాత్ముడు రాజర్షి అయిన జనమేజయుని సభలోకి ప్రవేశించాడు. అక్కడ దేవతలతో కొలువుదీరిన ఇంద్రునిలా పెక్కుమంది సభ్యులతో కూర్చున్న జనమేజయుని చూశాడు. అతడు మూర్ధాభిషిక్తులైన అనేక జనపదాల రాజులతో, యజ్ఞానుష్ఠానంలో నేర్పరులైన ఋత్విజులతో ఆ యజ్ఞ వాటికలో పరివేష్టించి ఉన్నాడు. భరత వంశ శ్రేష్ఠుడు రాజర్షి అయిన జనమేజయుడు వెంటనే ఆ ఋషిని ప్రీతితో తన పరివారంతో పాటు ఎదురేగి ఆహ్వానించాడు. ఇంద్రుడు బృహస్పతికి ఆసనాన్ని కల్పించినట్టుగా జనమేజయుడు సభ్యుల అనుమతితో వ్యాస మహర్షికి బంగారు ఆసనాన్ని ఏర్పాటు చేశాడు. దేవ ఋషి గణాలచే పూజింపబడి ఆసనం మీద కూర్చున్న వరదుడైన వ్యాస మహర్షిని ఆ రాజు శాస్త్రీయ విధానంతో పూజించాడు. ఉత్తమమైన ఆతిథ్యానికి అర్హుడు, తన పితామహుడు అయిన వ్యాస మహర్షికి మహారాజు ఆర్ఘ్య పాద్య ఆచమనీయాలను, క్షమించాలి, ఆర్ఘ పాద్య ఆచమనీయాలను గోవును ఇచ్చి గౌరవించాడు. పాండవ వంశీయుడైన జనమేజయుడి నుండి ఆతిథ్యాన్ని పొందిన వ్యాసుడు గోవుల పట్ల ఆదరాన్ని చూపి సంతోషించి ప్రసన్నుడయ్యాడు. ఆయన గోవుని కూడా ఇచ్చినా కదా, దాని పట్ల సంతోషించాడు అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. జనమేజయుడు ప్రేమతో తన ప్రపితామహుని పూజించి సంతుష్టుడై అతని చెంత కూర్చుండి కుశల సమాచారాన్ని అడుగున్నాడు. ఓ రకంగా ఇలా వంశానికి మూలపురుషుడు అన్నట్టు అనుకోవచ్చు వ్యాస భగవానుని. అంటే వీళ్ళ నాన్న వచ్చేసేవారు పరీక్షిత్తు, పరీక్షిత్తు నాన్నెవరు అభిమన్యు, అభిమన్యు నాన్నెవరు అర్జునుడు, అర్జునుడి నాన్నెవరు పాండురాజు, పాండురాజు యొక్క నాన్నెవరు అన్నప్పుడు ఇదిగో ఈయన వ్యాస భగవాన్ అన్నట్టు అనుకోవచ్చు. ఆ తర్వాత అక్కడున్న సభ్యులందరూ వ్యాసుని పూజించారు. వ్యాసుడు కూడా వాళ్ళను తిరిగి గౌరవించాడు. తర్వాత సభ్యులందరితో పాటు జనమేజయుడు చేతులు జోడించి ద్విజశ్రేష్ఠుడైన వ్యాస మహర్షిని ఈ విధంగా అడిగాడు.
జనమేజయుడిలా అన్నాడు, కౌరవులను పాండవులను ప్రత్యక్షంగా చూసిన వాడువు నీవు, that means వ్యాసుని అడుగుతున్నాను, కావున వారి చరిత్రను నీవు చెప్పగా వినాలని ఉంది అన్నారు. సత్కర్మలను ఆచరించే వారి మధ్య భేదభావం ఎందుకు కలిగింది? ప్రాణుల వినాశనానికి కారణమైన అంతటి మహాయుద్ధం ఎలా జరిగింది? ద్విజోత్తమ, మనసులో ఇష్టం లేకున్నా నా పితామహులంతా దైవ ప్రేరణచే ఇటువంటి పని చేస్తూ ఉంటారు. దానినంతా ఉన్నది ఉన్నట్లుగా నాకు వివరించి చెప్పు. అప్పుడు సౌతి ఇలా చెప్తున్నాడు. అతని మాట విని కృష్ణ ద్వైపాయనుడు తన చెంతనే కూర్చున్న శిష్యుడైన వైశంపాయనుని ఆజ్ఞాపించాడు. సో ఈ మహాభారతం అంతా కూడా ఎలా వ్యాస భగవానుడు వైశంపాయనుడికి చెబితే వైశంపాయనుడు ఇక్కడ చెబుతున్నట్టు వ్యాసుడు ఎలా చెప్పాడు. మునుపు కౌరవ పాండవులకు భేదం ఎలా ఏర్పడిందో అదంతా నా దగ్గర నీవు విన్న విధంగా వినికి చెప్పు. సో వ్యాస భగవానుడు ఆయన శిష్యుడు వైశంపాయనుడికి చెప్పున్నాడు. సో ఇప్పుడు వైశంపాయనుడు జనమేజయుడికి మొత్తం చెప్పాలి. అటుపై విప్రశ్రేష్ఠుడైన వైశంపాయనుడు గురువు మాటను పాటించి జనమేజయునికి తక్కిన సభ్యులందరికీ కురుపాండవుల కలహము, వారి సర్వ వినాశనం మొదలగు ప్రాచీనేతిహాసాన్నంతా కూడా, అంటే ప్రాచీన ఇతిహాసాన్నంతా కూడా తెలియచెప్పాడు. శ్రీ మహాభారతమున ఆది పర్వమున అంశావతార పర్వమును ఉపపర్వమున కథన బంధమును 60వ అధ్యాయము నేటితో కంప్లీట్ అయినట్టుగా. ఇక రేపు కౌరవ పాండవుల మధ్య భేదము, యుద్ధ వృత్తాంతము. సో మహాభారతము మనకి పూర్వీకులు పెద్దలు చెప్పింది అంటే ఒక ఆటలో చెప్పుకుంటూ వచ్చారు. ఈ వ్యాస మహాభారతం అన్నప్పుడు ఏమొస్తుందంటే మనం ముందు అనుకున్నట్టుగానే కథ, కథలో కథ, ఆ కథలో ఇంకో కథ, మరలా మొదటికి లైక్ ఆ వేలో ఉంది. సరే, రేపు 61వ అధ్యాయం చూద్దాం.